అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మీ ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, కొద్దిగా లైక్ చేయండి సార్. ఇప్పుడు మీరు ఈ చూస్తున్న ఈ పొలం మొత్తం ఎకరం 10 సెంట్లు అండి. ఈ ఎకరం 10 సెంట్లు, తార్ రోడ్ ఫేసింగ్. చూడండి, ఇది తార్ రోడ్ ఫేసింగ్. ఇంకా ముందు కొంచెం ముందుకెళ్తే అది కనిపిస్తుంది ఆ వాటిలో, అది హైవేనే, హైవే అంటే అది. ఈ తార్ రోడ్ ఫేసింగ్, ఇది తార్ రోడ్ ఫేసింగ్ ఎంత వెడల్పు ఉందో చూసుకోండి, కొంచెం బారుగా కూడా ఉంది. ఇది స్కూల్స్కి కానీ, గోడౌన్స్కి కానీ, లేకపోతే దేనికైనా ఫామ్ హౌసెస్కి కానీ సూటబుల్ అండి. ఏదైనా కమర్షియల్గా ఉపయోగించుకోవచ్చు, ఎందుకంటే తార్ రోడ్డు బిట్ కదా, ఈ ఊరు పక్కనే ఉంటుంది. హైవేకి కూడా జస్ట్ ఒక చాలా దగ్గర ఉంటుంది. ఇవన్నీ ఇళ్ళే చూడండి, ఇవన్నీ ఇళ్ళే. అది జీకొండూరు. ఇది వచ్చేసి మనకి జీకొండూరులో ఉంటుందండి. జీకొండూరు అంటే ఇబ్రహీంపట్నం నుంచి మనం కొండపల్లి, కొండపల్లి నుంచి జీకొండూరు వస్తుందండి. ఈ జీకొండూరు బైపాస్కి పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరం 10 సెంట్లు. ప్రైజ్ వచ్చేసి మీకు 1 కోటి 60 లక్షలు చెప్తున్నాను. కోటి 60 లక్షలు, కొంచెం లైట్గా నెగోషియేట్ చేయొచ్చు. ఓకే, చూశారు కదా, ఇది వెంచర్. మరొకసారి చూడండి, ఇదంతా ఊరే. ఇది లేఅవుట్కి కూడా పనిచేస్తుంది, నాన్ లేఅవుట్కి కూడా వేసుకోవచ్చు చక్కగా. లేదా ఏదైనా గోడౌన్కి కానీ, స్కూల్స్కి కానీ, దేనికైనా సూటబుల్. ఇటు కూడా ఇది ఆత్కూరు రోడ్డు. ఓకే, ఇది చూడండి, ఇవన్నీ ఊరే. చాలా బాగుంటుంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది హాట్ కేక్ లాగా ఉంది. ప్రైజ్ కూడా అందుబాటులో ఉంది. డిస్ప్లేలో అవుతున్న మా నంబర్కి సంప్రదించిన మరిన్ని వివరాల కోసం మా ఈ ఛానల్ మరొకసారి రిక్వెస్ట్ చేస్తుంది, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి sir. Thank you very much.